Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మేమైతే కాటేరమ్మ గుడికి అయితే వచ్చామండి. ఈ గుడి అయితే బెంగళూరు నుంచి 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కంబాలిపురం అనే ఊర్లో ఉంటుందండి. ఇది హొస్కోట నుంచి 7 కిలోమీటర్లు అయితే ఉంటుందండి. ఈ అమ్మవారిని అయితే చాలా బాగా నమ్ముతారు. మేము కూడా వచ్చామండి. మేము రామ్సాగర్లో ఉంటాము. అక్కడి నుంచి అయితే దొమ్మసంద్ర బస్సు ఎక్కామండి. అక్కడి నుంచి హొస్కోటే బస్సు మాకైతే 2.5 గంట టైం అయితే పట్టిందండి. హొస్కోట నుంచి అయితే ఆటోలు అయితే చాలా ఉంటాయండి. ఆటో ఎక్కేసి అయితే వచ్చాము. ఒక్కొక్కరికి 50 రూపీస్ అయితే తీసుకుంటారు. మేము వచ్చేసరికి ఆఫ్టర్నూన్ 1:30 అయిపోయిందండి. అందుకే మా వాళ్ళు ఎండ ఎక్కువగా ఉన్నింది, ఐస్ క్రీమ్ అయితే తింటున్నారు. ఇక్కడ చాలా షాప్స్ అయితే ఉన్నాయండి. పూజా సామాగ్రి, ఇంకా కొన్ని మనం తినే స్నాక్స్, కూల్ డ్రింక్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. హోటల్స్ కూడా ఉన్నాయండి. బిర్యానీ హోటల్ కూడా ఉన్నాయి. ఇలా జూట్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయండి. ఇక్కడ ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ అమ్మ శక్తిపీఠ అని ఉంటుంది. ఇక్కడైతే రైట్ సైడ్లో కాళ్ళు కడుక్కునేదానికి వాటర్ ఉంటాయండి. లెఫ్ట్ సైడ్లో చెప్పులు స్టాండ్ అయి ఉంటుంది. మేమైతే ఇక్కడికి వచ్చామండి. ముందుగా మనం ఇక్కడ మహాగణపతిని అయితే దర్శించుకోవాలి. ఇక్కడైతే గెరిక అమ్ముతున్నారు, 10 రూపాయలండి. పువ్వులు గెరిక అయితే ఇస్తున్నారు. మేము తీసుకొని ఇక్కడ మహాగణపతికి అయితే సమర్పించేసి మేము దండం పెట్టుకొని వచ్చేసామండి. ఇక్కడ నుంచి మనము లోపలికైతే వెళ్ళాలి. ఇక్కడ నుంచి అయితే మేము లోపలికి వెళ్తున్నామండి. ఇక్కడైతే మనకు స్టార్టింగ్లో చెక్ చేస్తారు మన బ్యాగ్లు అయితే. తర్వాత అయితే మేము లోపలికైతే వచ్చేసాము. ఇదే అండి అమ్మవారి గుడి అయితే. బయట అయితే ఎత్తైన కాటేరమ్మ విగ్రహం అయితే ఉంటుంది, కాళికాదేవి. ఈ కాటేరమ్మ మనకు సలార్ మూవీలో అయితే కనిపిస్తుందండి విగ్రహం అయితే. ఇక్కడ చూడండి, ఇక్కడ తాళాలన్నీ ఉన్నాయి కదా. ఇక్కడైతే మన కోరికలు తీరినప్పుడు ఇలా కడతారంట అండి. ఏమైనా ఇంటి సమస్యలు తీరని కోరికలు ఉంటే ఇలా తాళాలు అయితే ఇలా కడతారంట. ఇక్కడ చూడండి మర్రి చెట్టు ఉంది. ఈ చెట్టుకి 300 సంవత్సరాల చరిత్ర అయితే ఉందంట. చూడండి ఎన్ని టెంకాయలు ఉన్నాయో, ఎర్రటి గుడ్డలో కట్టేసి ఉన్నారు. ఇక్కడైతే ముఖ్యంగా గుడి అయితే అండి శుక్రవారము, మంగళవారము, ఆదివారము, పౌర్ణమి, అమావాస్యల్లో పూజలు అయితే చాలా బాగా చేస్తారంట. ఇక్కడైతే 2 రకాల పూజలు ఉంటాయంట అండి. మేమైతే మామూలుగా పూజ చేసుకున్నాము. కొబ్బరికాయ తీసుకొని 100 రూపాయలకి మాకు 2 కొబ్బరికాయలు, పూలు, నిమ్మకాయలు, అరటి పండ్లు అయితే ఇచ్చారండి. పూజ సామాగ్రి అంతా 100 రూపాయలకి. ఇక్కడైతే పూజ సామాగ్రి తీసుకొని మేమైతే ఇక్కడ పూజ అయితే చేసుకున్నాము. ఇలా కవర్లో అయితే ఇస్తారండి.
ఇలా ఎక్కడైతే పూజ చేసుకున్నామండి. ఇక్కడ కొబ్బరికాయ కొట్టే ప్లేస్ అయితే ఉంది, అక్కడ కొట్టి అక్కడ పూజ చేసుకున్నాము. చేసుకొని ఇక్కడ కూడా ఈ గోడకైతే కాయిన్స్ అయితే అంటిస్తున్నారండి. అలా మనం పెట్టిన కాయిన్ అయితే అంటుకుంటే పడిపోకుండా మన కోరికలు అయితే తీరుతాయంట. ఇక్కడ మేము కూడా అంటించామండి, మా హస్బెండ్ కూడా అంటించారు. ఇక్కడ మా పాప కూడా అంటించింది. వాళ్ళు పెడుతూనే అయితే అవి బాగా అంటుకొని పోయాయి పడిపోకుండా. తర్వాత అయితే మేము ఇక్కడ నుంచి దర్శనానికి అయితే వెళ్ళామండి. ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు. ఇక్కడ మెయిన్ అండి దిష్టి కూడా తీస్తున్నారు, కొబ్బరికాయలతో మరియు నిమ్మకాయలతో కూడా దిష్టి తీస్తున్నారు. జనాలు అయితే చాలా ఎక్కువగా వస్తున్నారండి. ఇక్కడ చూడండి, ఇలా కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ హోమాలు అయితే చేస్తారంట. ఎక్కువగా పౌర్ణమి అమావాస్యల్లో హోమాలు అయితే చాలా బాగా చేస్తారంటండి. ఇక్కడే భక్తులందరూ పూజలు చేస్తున్నారు. మేమైతే దర్శనానికి వెళ్తున్నాము. ఇక్కడే మనకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా దొరుకుతుందండి. ఇక్కడ రెండు రకాల పూజలు అని చెప్పాను కదా. ఇక్కడ ఇంకో రకం పూజ అయితే ఎర్రటి గుడ్డలో కొబ్బరికాయ అయితే కట్టాలండి. మనము పూజారి దగ్గరికి వెళ్తే ఆ కొబ్బరికాయను పూజ చేసి మనకు ప్రాబ్లానికి సంబంధించినటువంటి మంత్రం అయితే చెప్తారంట. ఆ మంత్రాన్ని బట్టి మనము ఆ మర్రి చెట్టు చుట్టూ ప్రదక్షిణ అయితే చేయాలంటండి. మేమైతే ఇదే అండి దర్శనానికి వెళ్తున్నాము. మేము వెళ్ళినప్పుడు అయితే దర్శనము చాలా బాగా అయిందండి. 10 నిమిషాల్లో దర్శనం అయిపోయింది. అప్పుడైతే అక్కడ క్రౌడ్ అయితే లేరండి. ఇక్కడ ముడుపులు కట్టే దగ్గర అయితే ఎక్కువ క్రౌడ్ ఉంది. మేము నార్మల్ పూజ అండి, అందుకే అక్కడ ఎక్కువ క్రౌడ్ అయితే లేదు. వచ్చేసాము. నార్మల్గా అయితే ఎక్కువ రష్ అయితే ఉంటుంది. మేము సండే అయితే వెళ్ళాము, జనం అయితే ఎక్కువే ఉన్నారండి. ఇదే అండి ఎంట్రన్స్. ఇక్కడ ఉయ్యాళ్ళు కూడా కట్టారు పిల్లల కోసము. చూడండి, ఇదే అండి ధ్వజస్తంభం అమ్మవారిది. వెళ్తూ ఉన్నాం లోపలికి. ఇదే అండి మెయిన్. ఇక్కడ నుంచి అయితే యాక్చువల్గా కెమెరాస్ అయితే అలో లేదండి. జస్ట్ ఇక్కడ నేనైతే ఇదే అండి అమ్మవారి గుడి, లోపల గర్భగుడి, శ్రీ క్షేత్ర కాటేరమ్మ తల్లి. చూడండి, అమ్మవారు అయితే చాలా అద్భుతంగా ఉన్నారండి. రెండు కళ్ళు సరిపోలేదు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. చాలా ఆనందంగా అనిపించిందండి. అక్కడైతే కొద్దిసేపు కూర్చున్నాము. అక్కడైతే అదృష్టం కొద్దీ నాకైతే గాజులు దొరికాయండి, అమ్మవారి గాజులు.
గ్రీన్ కలర్ గాజులు అయితే ఇచ్చారండి. చాలా హ్యాపీగా అనిపించింది. అవి వేసుకొని అయితే కొంచెం ముందుకెళ్ళామండి. అక్కడ కాయిన్స్ అయితే ఇస్తున్నారండి. అమ్మవారి గుడి వెనక భాగంలో అయితే అటువైపు ఇటువైపు ఇలా కాయిన్స్ అయితే గోడకైతే అంటిస్తున్నారండి.
మన మనసులో మన కోరికను అనుకొని అయితే అమ్మవారిని తలుచుకొని ఆ కాయిన్ అయితే గోడకైతే అంటించాలండి. అలా అంటుకుంటే మన కోరిక నెరవేరుతుందని భక్తులైతే నమ్ముతారండి. 90% అయితే ఇక్కడ 9 వారాల్లో ఇక్కడ కోరికలు అయితే నెరవేరుతాయంట. చూడాలండి, మన కోరికలు నెరవేరుతాయో లేదో చూడాలి. ఇక్కడ చూడండి, భక్తులు అయితే అమ్మవారిని చాలా బాగా నమ్ముతున్నారండి. అందరూ కాయిన్స్ అయితే అంటిస్తున్నారు. తర్వాత మేమైతే గుడి నుంచి బయటకు వచ్చేసామండి. ఇక్కడ కుంకుమ అయితే పెట్టున్నారు అమ్మవారిది. కుంకుమ అయితే తీసుకున్నాము. ఇక్కడ మనకైతే దిష్టి తీస్తారండి నిమ్మకాయలతో. మేము కూడా తీయించుకున్నాము. ఇక్కడ 2 నిమ్మకాయలు కొనుక్కున్నామండి. మాకు ముందుగా కొబ్బరికాయ సంచులో అయితే 2 నిమ్మకాయలు ఇచ్చారు. ఇంకో 2 నిమ్మకాయలు అయితే కొనుక్కున్నాము. కొనుక్కొని మేము కొంచెం ముందుకెళ్ళామండి. అక్కడ క్యూ అయితే ఉంది ఆ దిష్టి తీయించుకునే దగ్గర. ఇక్కడ కొబ్బరికాయలతో కూడా దిష్టి తీస్తారండి. ఇక్కడ తీస్తున్నారు. ఆ వెనక భాగంలో అయితే అక్కడైతే తీస్తున్నారండి కొబ్బరికాయలతో దిష్టి. చాలా బాగా నమ్ముతున్నారండి ఇక్కడ ప్రజలు అమ్మవారిని అయితే. మేము కూడా ముందుకు వెళ్ళామండి. ఎండ అయితే ఎక్కువగానే ఉంది. ఆఫ్టర్నూన్ టైం కదా, ఎండ అయితే చాలా ఎక్కువగా ఉన్నింది. తర్వాత మేము వెళ్ళామండి క్యూలోకి. ఇలా దిష్టి తీస్తున్నారు నిమ్మకాయలతో. ప్రజలైతే ఎక్కువగా ఉన్నారు, జనం ఎక్కువ వచ్చారండి. చూడండి అమ్మవారి విగ్రహము అద్భుతంగా ఉంది కదా అమ్మవారి విగ్రహం అయితే. ఇక్కడ ఆకాశం అంటినట్టు ఉందండి అమ్మవారి విగ్రహం అయితే. తర్వాత మేము అక్కడికి వచ్చేసి దిష్టి తీయించుకున్నామండి అందరము. మేము వెళ్ళిన వాళ్ళందరము నిమ్మకాయలతో అయితే దిష్టి తీసుకున్నాము. మనకు దిష్టి తీసిన నిమ్మకాయల్ని మనమే తొక్కాలండి. చిన్నపిల్లలు తొక్కలేరు కదా, వాళ్ళవైతే మనం తొక్కచ్చు. మా బాబుదైతే మేమే తొక్కాము. మా పాపకు దిష్టి తీసిన నిమ్మకాయ మా పాపే తొక్కిందండి. చూడండి ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ దిష్టి తీసిన నిమ్మకాయలండి, తొక్కేశారు వాళ్ళు దిష్టి తీసిన నిమ్మకాయలు వాళ్ళు. తర్వాత ఈ విగ్రహం నుంచి అయితే వచ్చేసామండి. ముడుపులు కట్టే మర్రి చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి చుట్టూరు ఎర్రగా కనిపిస్తున్నాయి, అన్ని ముడుపులు కట్టిన టెంకాయలే అండి. అమ్మవారిని చాలా బాగా నమ్ముతున్నారు ప్రజలు ఇక్కడైతే. చెట్టు మొత్తము నింపేశారండి ఈ కొబ్బరికాయలతోనే. అందరూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. మేము కూడా అక్కడికి వెళ్ళామండి ప్రదక్షిణలు చేయడానికి మర్రి చెట్టు దగ్గరికి అయితే.
అక్కడైతే కాటేరమ్మ తల్లి ప్లస్ మునీశ్వర స్వామి అయితే ఉన్నారండి. మీరు కూడా చూడండి. చూడండి, కాటేరమ్మ తల్లి మునీశ్వర స్వామి అయితే ఉన్నారు. ఇక్కడ కూడా ముడుపులు కట్టారండి. తర్వాత మేము కూడా ప్రదక్షిణలు చేసి వచ్చేసాము. క్రౌడ్ అయితే ఎక్కువగా ఉందండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అక్కడే అండి, ఆ గుడి ముందు పక్కే చెరుకు రసం తాగామండి. తాగేసి తర్వాత మేమైతే ఇంటికి వచ్చేసామండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. కాకపోతే కొంచెము మాకు ఎక్కువ టైం పట్టిందండి జర్నీ అయితే. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.